కార్యక్రమంలో మనందరం భాగస్వాములు కావాలనేటువంటి మాటని తెలియజేస్తూ ఇందులో పాలు పంచుకున్నటువంటి డాక్టర్లకి, అదేవిధంగా పారామెడికల్ సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. వారు చేసేటువంటి కార్యక్రమాలు, వారు అందించేటువంటి సేవలు ఎందరో ప్రాణాలను కాపాడేటువంటి విధంగా ఉంటాయి కనుక వారి యొక్క సేవా నిరతిని ప్రత్యేకంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా మనందరం కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం ద్వారా మన దేశాన్ని ఆరోగ్యవంతమైన దేశంగా, సమాజంగా తయారు చేసుకుందాం అనేటువంటి మాటని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
జనరల్ ఫిజిషియన్ మీకు మెయిన్గా మన వాళ్ళు మామూలుగా అదర్వైజ్ ఇంకేమైనా ప్రాబ్లం, గ్యాస్ట్రైటిస్ సీజనల్గా వచ్చేది. అదర్వైజ్ క్రానిక్ వచ్చేది. మామూలు బీపీ, షుగర్ హెచ్ఐవి ఇమీడియట్గా డిటెక్ట్ చేసేవాళ్ళు. అది విండో పీరియడ్లో ఉంటే రాదని
అది కూడా అంటే మళ్ళీ కూడా చేయాలి.
అన్ని చేయాలి.
ఇప్పుడు చిన్నగా వచ్చేస్తాయి. 2 మంత్స్, 3 మంత్స్ అలా.
ఇండికేషన్ ఏమైనా ఇస్తుందండి విండో పీరియడ్లో?
విండో పీరియడ్ అంటే ఏమన్నా తరచుగా ఫీవర్ అట్లా ఏమన్నా ఉంటే మనం సస్పెక్ట్ అలా ఉంటే మనం తర్వాత రేబీస్ వ్యాక్సిన్ కూడా ప్రొఫిలాక్టిక్ ఇస్తాం.
వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ట్యూబర్క్యులోసిస్
ఇప్పుడు మనం స్టెమీ కూడా స్టార్ట్ చేసాం కదా సార్. ఈ వీళ్ళ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ ఉన్నప్పుడు వీళ్ళు వెంటనే గోల్డ్ ప్లాటినం అవన్నీ కూడా చేయకుండా టెనాక్టిప్లేస్ ఇంజెక్ట్ చేస్తున్నారు.